హాయ్ ఫ్రెండ్స్, ఎర్రగడ్డ పడ్డల మార్కెట్ ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి ఇరవై ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. ఇది part two video. Part two వీడియోలో మొత్తం పడ్డలు దూడల ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ వీడియోలో ఎక్కువగా సేల్ ఇన్ఫర్మేషన్ ఎక్కువగా ఉంటుంది. పార్ట్ వన్ వీడియో చూడని వాళ్ళు కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే పార్ట్ వన్ వీడియో వస్తుంది. ఈ వారం మార్కెట్కు పడ్డలు బాగానే వచ్చినవి, అలాగే బాగానే సేల్ అయినవి కూడా. ఈ వారం మార్కెట్కు ముర్రా, జాఫ్రాబాది, బన్నీ, బూరి దూడలు పడ్డలు కూడా వచ్చినవి. ఈ వారం అయితే పదిహేను వేల నుండి ముప్పై వేల మధ్యలో సేల్ అయినవి ఎక్కువగా దూడలు. అలా పడ్డలు అయితే నలభై వేల నుండి అరవై వేల మధ్యలో ఎక్కువగా సేల్ అయినవి. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి, ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి హాయ్ అని వాట్సాప్ చేయండి, నేనే గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన దూడలను పడ్డలను చూపిస్తాను చూడండి. ఆ తర్వాత ఈ వారం మార్కెట్లో సేల్ అయిన దూడలు, పడ్డలు, దున్నలు ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి.
ఇది బూరి జాతి పడ్డ. దీని వయసు వచ్చి సంవత్సరం ఉంటుంది. ఇది పదిహేను వేలకి సేల్ అయింది. చూడొచ్చు, ఫిఫ్టీన్ థౌజండ్.
పద్దెనిమిది వేల ఐదు వందలు.
ఇది పద్దెనిమిది వేల ఐదు వందలనా? దీని వయసు ఎంత ఉంటుందన్నా?
ఒకటి తొక్కటి నలభై.
సంవత్సరం వయసు వన్ అండ్ హాఫ్ ఇయరా?
ముప్పై తొమ్మిది.
ఓకే ఓకే. దీని దీని వయసు ఎంతన్నా? ఎంత పడ్డదన్న ఇది?
ఇది ట్వంటీ ఫైవ్, అది ట్వంటీ ఫైవ్ అన్న. ఇది పద్దెనిమిదిన్నర.
పద్దెనిమిదిన్నర. ఓకే అన్న. ఇప్పుడు వచ్చారన్నా? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇప్పుడేనా ఫస్ట్ టైం.
ఎలా అనిపించాయన్నా రేట్లు? కొద్దిగా ఎక్కువనే. ఓకే ఓకే అన్న, ఓకే అన్న, thank you. ఈ పడ్డ ఇరవై ఐదు వేలకి సేల్ అయింది. మధ్యలో ఉన్నదేమో పద్దెనిమిది వేల ఐదు వందలు, ఈ పక్కన ఉన్నది ఇరవై ఐదు వేలు. చూడొచ్చు, ఇవి సంవత్సరం పైన ఉంటాయి, సంవత్సరంన్నర రెండు సంవత్సరాల మధ్యలో ఉంటాయి. చూడొచ్చు, ఇవి మూడు కూడా ముర్రా క్వాలిటీ పడ్డలే.
ఇరవై వేలా? ఎంత చెప్పారని చెప్తూ చెప్తూ అని చెప్పారు? చెప్తూ అని చెప్పి చెప్తూ అని చెప్పారన్నా?
చెప్పివానా మొత్తం పద్దెనిమిది అనుకో. పద్దెనిమిది
పద్దెనిమిది వేలు అంటే ఇరవై వేలు చెప్పి పద్దెనిమిది వేలకి ఇచ్చారా? ఓకే, ఇదే పద్దెనిమిది వేలకి సేల్ అయింది.
చెప్పు శివగంగా.
చూడొచ్చు, జాఫరాబాద్. చూడొచ్చు. ఎంత చెప్పారన్నా?
పదిహేను
చెప్తూ ఎంత చెప్పారన్నా?
పద్దెనిమిది
పద్ పద్దెనిమిది పద్దెనిమిది ఇరవై వేలు చెప్పారు. అంటే పదిహేనున్నరకి ఇచ్చారు. ఇది వయసు ఎంత ఉంటుంది అన్న? ఇది అదే సంవత్సరంన్నర అలా. ఇది జాతి ఏంటన్న? జాతి ముర్రా జాతి. ఓకే ఓకేనా, ఓకే thank you అన్న. ట్వంటీ ఎయిటా చెప్తూ అని చెప్పారండి? ఇది చెప్తూ అని చెప్పారే? థర్టీ ఫైవ్ చెప్పి ట్వంటీ ఎయిట్కి ఇచ్చారా? బ్రీడ్ ఎయిట్ అనేది ముర్రానా? ఓకే ఓకే, ఇరవై ఎనిమిది వేలకి సేల్ అయింది, ట్వంటీ ఎయిట్ థౌజండ్. చూడొచ్చు, ఇది జెడ్ బ్లాక్ ఉంది, ప్యూర్ ముర్రా ఇది. అన్న దీని వయసు ఎంత ఉంటుంది అన్న? పద్దెనిమిది నెలలు ఉంటుంది. ఇది ఒకటేనా ఇంకేమైనా తీసుకున్నారా
మెడల్ చుట్టే మెడల్ చుట్టేసేయి.
అన్న? ఇది ఎంత పడ్డది? ఇరవై ఐదు వేలా? అది పక్కదే పదిహేను. చెప్తూ అని చెప్పారు అన్న? ఇది ముప్పై చెప్పి ఇరవై ఐదు వేలకి ఇచ్చారు. అదేనా? ఓకే ఓకే, ఈయన ఇంకేమైనా తీసుకుంటారన్నా? ఈయన బా ఏది ఏది అన్న? ఇది ఎంత కొన్నా చెప్పు.
అన్న ఒకటి ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్
ఇది twenty five twenty five. Okay okay, చెప్తూ అని చెప్పారు.
వాళ్ళు సిక్స్టీ సిక్స్టీ అయిపోయారు.
ఓకే ఓకే, అంటే ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ యాభైకి ఇచ్చారు. ఓకేనా. ఈ బ్రీడ్ ఏంటన్నా ఇవి? ముర్రానా? ఓకే ఓకే, ఎన్ని కొన్నారు పట్టలు మొత్తం?
అన్న నాలుగు
నాలుగా? ఈ నాలుగు ఒక్కొక్కటి ఎంత పడ్డదన్నా?
ఒక్కొక్కటి అరవై పడ్డది.
ఒక్కొక్కటి అరవై పడ్డది. ఇందులో సూడు ఏమైనా ఉన్నాయన్నా?
జోడి ఒకటి ఉంది.
ఏది కొనుక్కున్నది? ఎన్ని నెలలు చూడన్న అది? మూడు నెలలా? ఓకే ఓకే, అంటే దున్నపోత క్రాస్ అయ్యి మూడు నెలలు అయిందని చెప్పి అంటారు. ఇది జాతి ఏంటన్నా అయ్యి?
జాతి వచ్చేసి
ముర్రానా? ఓకే ఓకే ఓకే, ఇప్పుడు వచ్చారన్నా? ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చారా?
ఇంతకుముందు కూడా వచ్చి తీసుకుపోయినాము రెండు మూడు సార్లు.
అది సక్సెస్ అయినాయి అన్న, మళ్ళీ ఇవి తీసుకెళ్తున్నారు. ఓకేనా ఓకే,
మాది మామనార్ అండి.
చూడొచ్చు, మొత్తం నాలుగు బట్టలు తీసుకున్నారు. ఒక్కొక్కటి అరవై వేలు చొప్పున పడ్డదంట. మొత్తం నాలుగు కలిపి రెండు లక్షల నలభై వేలు పడ్డది. చూడొచ్చు రింగ్.
మొత్తం ఎన్ని పడ్డలు తీసుకున్నారన్నా?
మొత్తం నాలుగు తీసుకున్నాం.
నాలుగు తీసుకున్నారా? ఏమేమి రేట్లు పడ్డాయి?
యాభై నాలుగు పడ్డాయి.
యాభై నాలుగు. ఒక్కొక్కటి ఎంత చెప్పారని చెప్తాం?
ఒకటి అరవై అరవై నాలుగు అరవై ఐదు చెప్పారు.
అరవై నాలుగు అరవై ఐదు చెప్పి యాభై నాలుగు ఇచ్చారు. మొత్తం నాలుగు కలిపి ఎంత పడ్డదన్న?
నాలుగు అదే జతే ఇక యాభై నాలుగు.
రెండు లక్షల పదహారు వేలు పడ్డది అయితే. ఓకే అన్న. ఇట్లా ఏమైనా చూడన్నా ఏమన్నా?
చూడు ఏం లేదు.
ఇప్పుడు వచ్చారన్నా? ఇంతకు ముందు ఎప్పుడు వచ్చారా?
ఫస్ట్ సారి.
ఫస్ట్ టైం వచ్చారా? ఓకే ఓకే అన్న. నాలుగు పడ్డలు సేల్ అయిపోయినవి. ఒక్కొక్కటి యాభై నాలుగు వేలు చొప్పున పడ్డది. చూడొచ్చు. ఇవి వీటి వయసు వచ్చేసి మూడు సంవత్సరాలు ఉంటుంది. నాలుగు కలిపి రెండు లక్షల పదహారు వేలు పడ్డది. ఒక్కొక్కటి యాభై నాలుగు వేలు చొప్పున పడ్డది. చూడొచ్చు. జెడ్ బ్లాక్ ఉన్నవి, ప్యూర్ ముర్రా పడ్డలు ఇవి. ఎంత ఎంత? ఒకటే నలభై రెండు చొప్పున మూడు. ఓకే ఓకే. ఎన్ని మొత్తం మూడు కదా? ఓకే. ఈ బ్రీడ్ ఏంటనేది అన్న? బ్రీడ్ బ్రీడ్ ఈ అన్న చూడాను ఉన్నాయి ఇవి. ఇది దున్నపోతు క్రాస్ చేసిందా? Okay okay. మూడు కలిపి లక్ష ఇరవై ఆరు వేలకు సేల్ అయింది. ఒక్కొక్కటి నలభై రెండు వేలు చొప్పున పడ్డది. చూడొచ్చు. మూడు ప్యూర్ మూడు రకాలటి అనేది. ఎన్ని పళ్ళ మీద ఉంది? దీని వయసు ఎంత? మూడు సంవత్సరాలు ఉంటుందా? ఓకే ఓకే. క్రాస్ చేస్తుందా ప్రజెంట్? Okay okay. ఇది బ్రీడ్ సింగల్. దీని ధర ఎంత చెప్తున్నావు అన్న? ఎయిటీ ఫైవ్ ఫైనల్గా ఎయిటీ వస్తుందా అన్న? ఎంత చెప్తున్నావు అన్న? నా ఎంత చెప్తున్నావు?
ఇది లక్ష, అది లక్ష ఇరవై వేలు.
ఇది లక్ష, అది లక్ష ఇరవై వేలు. ఇది ఎన్ని నెలలు చూడి?
ఎనిమిది నెలలు, అది పదిహేను రోజులు ఏంటది.
ఇది ఎనిమిది నెలలు, అది పదిహేను వేల. ఓకే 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 అన్న పడ్డా
అరవై వేలు
అరవై వేలు ఫైనల్గా ఎంతకి ఇస్తారన్నా?
ఫైనల్ యాభై.
ఇదేనా గాబా సూడేనా ఉందా?
పట్టి దునపోతే అవుతుంది.
క్రాస్ అయ్యింది అయితే. బ్రీడ్ ఏంటి అనేది? బ్రీడ్ జాతి
వీడు ముర్రా
ముర్రానా? ఓకే. దీని వయసు ఎంత ఉంటుంది అన్న?
దీని వయసు మూడేళ్ళు ఉంటుంది.
మూడేళ్ళు ఉంటాయి. ఓకే. ప్రతి వారం తెస్తారన్న మార్కెట్కి మీరు?
ప్రతి వారం చేస్తాం. ఇంటికాడ ఎనీ టైం ఉంటాయి పడ్డలు.
ఓకే ఓకే ఓకే. ఎన్ని ఉంటాయన్నా అందాజు?
ఇంటికాడ పది పదిహేను ఉంటాయి ఎప్పుడు.
ఓ పది పదిహేను ఉంటాయా? ఓకే ఓకే అన్న. చూడొచ్చు, ఇది అరవై.
ఊరు గంగోరు కూడా మును మునుగోడు మండలం మాది, యాదగిరి
ఓకే అన్న. ఓకే ఓకేనా. ఇది అరవై వేలు చెప్తున్నారు.
ఫోన్ నెంబర్ ఇయ్యరా?
ఫైనల్గా అయితే యాభై వేలకి ఇస్తారంట. ఇది ప్యూర్ రింగ్ ఉంది ముర్రా. ఏనా అన్న? ఇయ్యి ఏనా అని చెప్తున్నా?
వీటికా అరవై ఐదు
జత కలిపి ఫైనల్గా ఎంతకి ఇస్తావన్నా?
కన్నాలు అంతే డెబ్బై ఐదు చెప్పినా అరవై ఐదు ఇచ్చేస్తాం.
ఒక్కొక్క ఫైనల్గా కూడా అరవై ఐదుకి ఇస్తారంట.
ఈ వారం మార్కెట్కి వచ్చిన పడ్డలను చూపిస్తాను చూడండి. ఈ పడ్డలన్నీ సూడితో ఉన్నవి, కొన్ని ఇండానికి కూడా రెడీగా ఉన్నవి చూడొచ్చు. వీటిలో జాఫరాబాదీ ఉన్నవి, ముర్రా ఉన్నవి, గ్రేడెడ్ ముర్రా ఉన్నవి, బన్నీ ఉన్నవి.